జంగారెడ్డిగూడెం మండలంలోని పట్టెన్నపాలెం వంతెన నిర్మాణం చేపట్టి 11 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇంకా నిర్మాణ పనులు పూర్తి కాకపోవడం ప్రభుత్వాల నిర్లక్ష్యానికి నిదర్శనమని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి ఆరోపించారు. పట్టెన్నపాలెం వంతెన నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో గురువారం పాదయాత్ర చేపట్టారు. పట్టెన్నపాలెం వంతెన వద్ద ప్రారంభమైన ఈ పాదయాత్ర జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లోని పలు గ్రామాలకు ఈ వంతెన మీద నుంచే రాకపోకలు జరపాల్సి ఉందని, అయినప్పటికీ ప్రభుత్వాలు ఈ వంతెన నిర్మాణం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని అన్నారు. ఈ వంతెన వద్ద ప్రమాదాలు జరిగి ఇప్పటికే కొంతమంది మృతి చెందారని, ఇటీవల ఒక స్కూల్ బస్సుకు పెను ప్రమాదం తప్పిందని చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ వంతెన నిర్మాణం చేపట్టి ఏకకాలంలో పూర్తి చేయాలని అన్నారు. అప్పటి వరకు రాకపోకలు సాగే విధంగా సిమెంట్ కల్వర్ట్ నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్మించకపోవటం సిగ్గు సిగ్గు, పట్టెన్నపాలెం వంతెన నిర్మించకపోవటం సిగ్గు సిగ్గు. ప్రజాప్రతినిధుల కోసం వైఖరి జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న ధర్నాను, పట్టెన్నపాలెం వంతెన నిర్మాణం చేపట్టాలని జరుగుతున్న పాదయాత్రను.
బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలాల సరిహద్దులో ఉన్న పట్టెన్నపాలెం వంతెన వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ రెండు మండలాల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు పట్టెన్నపాలెం వంతెన నుంచి జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. అనంతరం జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించబోతున్నాం. మేము ప్రధానంగా కోరుతున్నది ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. 2014లో ప్రారంభించినటువంటి ఒక చిన్న వంతెన 11 ఏళ్లు గడిచినప్పటికీ ఈ రోజుకి నిర్మాణం పూర్తి చేయలేకపోవటం ఇది 100కి 100 పాళ్ళు ప్రభుత్వాల యొక్క అసమర్థ వైఖరి, నిర్లక్ష్య వైఖరిగానే మేము భావిస్తా ఉన్నాం. అది ఫలితంగా ఈ వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడం ఫలితంగా అటు బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల నుంచి ఇటు జంగారెడ్డిగూడెం నుంచే కాదు, పర్యాటక ప్రాంతమైన గుబ్బల మంగమ్మ గుడికి వెళ్లే ప్రాంతం అవటం వలన అనేక వేలాది వాహనాలు అక్కడ ప్రయాణం చేస్తా ఉన్నాయి. ఆ సందర్భంలో ప్రమాదాలకు గురవుతా ఉన్నాయి. ఈ ప్రమాదాలు ఇప్పటికీ 8 మంది చనిపోయారు. ఇటీవల కాలంలోనే ఒక స్కూల్ వ్యాన్ కూడా ప్రమాదంలో చిక్కుకుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం జోక్యం చేసుకుని దాని తక్షణం నిర్మాణం చేసే దానికోసం చర్యలు తీసుకోకపోవడం బాధాకరం. ఒక సందర్భంలో పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు స్వయంగా ఆ మరణంలో మా సోదరుడు కూడా ఉన్నాడు అని మేము సీరియస్ గా తీసుకుంటామని చెప్పారు. ఇంతకుముందు ప్రభుత్వం కూటమి ఉంది, ఇప్పుడు కూటమి ఉంది. ఇంతకాలం అయినప్పుడు కూడా ఇంతవరకు ఆ నిర్మాణం చేపట్టకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలి. అలాగే ఈ లోపు కనీసపు రాకపోకలు సాగడానికి కింద ఒక సిమెంట్ కలవట్టును కూడా తాత్కాలికంగా నిర్మించాలి. ఏకకాలంలో బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము ప్రజల తరపున డిమాండ్ చేస్తాం.